సాయిరాం ఫిల్లింగ్ స్టేషన్పై చర్యలకు ఆదేశం. ఆర్డీఓకే మాధురి మంగళవారం రోజున రెవెన్యూ డివిజన్ అధికారి తిరువూరు వారు ఆకస్మికంగా విస్సన్నపేట గ్రామంలో సాయిరాం ఫిల్లింగ్ స్టేషన్ తనిఖీ చేశారు. సదరు తనిఖీలో డీలర్ అయిన దన్నపనేని దీపు మాట తీరు సరిగ్గా లేకపోవడం, బంకు నందు మొక్కలు లేకపోవడం, బాత్రూంలకు తాళాలు వేయడం, సిబ్బందికి బంకు నిర్వహణ సరిగ్గా లేని కారణంగా పెట్రోల్ కనీసం యాభై ఐదు రూపాయల పైన ఆయిల్ కొట్టించాలి అని బోర్డులు పెట్టడం వంటి అంశాలపై పెనాల్టీ విధించబోతున్నట్లు నివేదిక ఉన్నత అధికారులకు పంపడమైందని తెలియజేశారు. విస్సన్నపేటలోని ఇంకా ఉన్న పెట్రోల్ బంక్ యాజమాన్యాలు ప్రజలకు సహకరించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్డీఓకే మాధురి తెలిపారు.
ఎంత రోడ్డు అది ఎక్కడి వరకు అసలు మొత్తం ఈ బ్యారికేడ్లు కట్టేసారండి.
మీ బంక్ మొత్తానికి గ్రీనరీ, ఒక అలోవెరా, ఒక క్యాక్టస్.